Friends, welcome to my channel. నేనైతే ఈరోజు మల్బరీ ప్లాంట్ దగ్గరకు అయితే వచ్చేసానండి. మీరు ఒకసారి చూసినట్టయితే ఇక్కడ ఫ్రూటింగ్ అనేది చాలా చక్కగా పండిపోయిందండి. ఫ్రూటింగ్ అంతా చాలా చక్కగా రెడీ అయిపోయింది. కాయలు కూడా ఇలా నల్లగా పండినట్టయితే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇంతకు ముందు కూడా ఒక వీడియో చేశాను నేను. ఆ వీడియోలో చిన్న చిన్ని కాయలు అయితే ఉన్నాయండి. ఇప్పుడైతే ఫ్రూటింగ్ అయితే రెడీ అయిపోయింది. ఒకసారి మీరు కూడా చూడండి, కాయలు చాలా ఉన్నాయండి, ఒకటి రెండు కూడా కాదు, చాలా కాయలే ఉన్నాయండి. ఈ ఫ్రూట్ వల్ల మనకి చాలా మంచిదండి, ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది, బ్లడ్ కూడా బాగా పట్టిద్దండి. చిన్న చిన్న కుండీల్లోనే ఈ ఫ్రూట్ అనేది పెట్టుకోవచ్చు. ఇటు చూడండి, మీరు చూసినట్టయితే నేను కూడా డస్ట్బిన్లో అయితే వేశాను. ఫ్రూటింగ్ చూసారా ఎంత చక్కగా ఫుల్గా స్టార్ట్ అయిపోయిందో. చెట్టు నిండా కాయలు వచ్చేసాయండి, చాలా కాయలే వచ్చేసాయి. మనం వాటర్ అనేది ఎక్కువగా ఇచ్చినట్టయితే ఇంకా లావుగా కాస్తాయి కాయలు. కాయలు కూడా చాలా టేస్ట్గా ఉంటాయండి. ఇది చిన్ని కొమ్మ గుచ్చినా కూడా వచ్చేస్తుందండి. చూసారా ఫ్రూటింగ్ అసలు ఎంత బాగున్నాయో కదా. ఒకసారి కాయ ఎలా ఉంటుందో చూడండి, రెడ్ కలర్లో భలే వచ్చేసింది కదా. కాయ కూడా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఫ్రూటింగ్ చూడండి అసలు ఎట్లా ఉందో, రెడ్ కలర్లో చాలా బాగా అయితే వచ్చేసిందండి. ఈ మొక్క అనేది చిన్న కొమ్మండి, ఇదిగో ఇంత కొమ్మ గుచ్చినా కూడా చెట్టు చాలా తొందరగానే బతికిపోతుందండి. ఈ చెట్టుకున్న స్పెషాలిటీ అది. మా వీడియోలు మరిన్ని నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. ప్రతిరోజు మా వీడియోలు మీకు రావాలంటే ప్లీజ్ సబ్స్క్రైబ్.